నెల తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల బాబు ఫీవర్ వచ్చిన అనేసి ఇక్కడ వచ్చింది మెడిసిన్ రాసేందుకు జ్వరం తక్కువ రాకపోతే మళ్ళీ రమ్మని చేశారు సార్ అనేసి ఈ రోజు మళ్ళీ పద్దెనిమిది తారీఖు ఈ రోజు మళ్ళీ వస్తున్నాం సార్ ఫీవర్ తగ్గలే ఏం తగ్గలే అని వచ్చిన టీఆర్బీ అండ్ సీబీపీ అని రెండు టెస్టులు రాసేది రెండు టెస్టులు రాసి చేపించబండి ఈ టెస్టుల నాకు కొంచెం డౌట్ వస్తుంది డెంగ్యూ జ్వరం టెస్ట్ ఏపీ అని టెస్ట్ ఏపీ అని చెప్పి ఫీజు కట్టుకుని అన్ని కట్టిస్తుంది టెస్ట్ కానీ పంపించేసి రిపోర్ట్ వచ్చింది డెంగ్యూ పాజిటివ్ వచ్చింది ఇందులో రెండు మూడు రోజులు అడ్మిట్ కావాలి మీరు నా పాపకుండా నేను అంటే నేనేమన్నా సార్ నేను అడవులు చెప్పేసాను డెంగ్యూ ఇలా చెక్ చేయాలని నాతో ఇప్పుడు రాదు అడ్మిట్ కావాల సార్ రేపు అన్నీ ఉన్నా సార్ అంటే రేపు అన్నం పిల రేపు తీసుకొని రండి అడ్మిట్ అదే చెయ్యాలి మీరు డెంగ్యూ ఉందని చెప్పేసి సరే సార్ నాకు డెంగ్యూ అంటే నేను ఊళ్ళో ఆర్ఎంపి డాక్టర్ ఉండు అక్కడ నాకు ట్రీట్మెంట్ చేయించుకుంటా ఎవరైనా మెడిసిన్ ఉంటే రాసి ఇవ్వండి సార్ అని చెప్పేసి అట్లా కూడా ఎవరిని బయటికి ట్రీట్మెంట్కు నేను ఇజాను రాసి ఇవ్వను నేను ఇయ్యాను బయటకి వెళ్ళాను బయటికి అన్నప్పుడు నేనేం చేసినా సరే సార్ నా రిపోర్ట్ ఇచ్చాను తీసుకున్నా తీసుకున్న తర్వాత నాకు ఫ్రెండు ఇలాంటి ఫ్రెండ్ వాడు కిట్ ఇచ్చిన నీ అన్నాడు నాకు తెలియదు సార్ అప్పుడు కిట్ ఓరే అప్పుడు వరకు కిట్ ఉందా అంటే కిట్ ఇలా అని అన్నా లోపలికి పోయి కిట్ ఆడినా నాకు కిట్ ఇవన్న సార్ ఇలా డెంగ్యూ జీరాంది అంటే పోయిన తర్వాత టెస్ట్ దగ్గర ఏమన్నాడు కిట్టు ఆఫీస్ హాస్పిటల్కి అన్నాడు హాస్పిటల్కి వచ్చి అడిగితే ఏమన్నాడు కిట్ అక్కడనే ఉంది టెస్ట్ దగ్గర అన్నాడు ఆ టెస్ట్ దగ్గర పోయి అబ్బాయి నేను ఆయన ఎమ్మటి ఫాలో అయ్యేసరికి లోపలికి పోయేసరికి కిట్టు వేరే కిట్టు రాసిచ్చాను సార్ నాకు ప్రెగ్నెంట్ కిట్ అనేది రాసిచ్చాం ఇది మీ అబ్బాయి దాన్ని ఈ కిట్టు తీసుకొని నేను వేరే దగ్గరకు పోయినా రవి డయాసిస్ సెంటర్ కానీ పోయి టెస్ట్ చేపిస్తే అక్కడ డెంగ్యూ జ్వరం లేదని రిపోర్ట్ ఇచ్చింది సార్ ఇక్కడనేమో ఉందనిచ్చారు లౌకశ్రీ లా ఇక్కడనేమో లేదనిచ్చేసినట్టు ఇప్పుడు సారేమంటున్నావు అడిగితే మీరు మా దగ్గర మళ్ళీ టెస్ట్ చేయించుకోండి పాజిటివ్ వస్తే చూద్దాం మళ్ళీ ఏ రిపోర్ట్ నేను మాట్లాడతాను డాక్టర్ రాయేష్ పిడియా టెస్ట్ ఇక్కడ కావాలంటున్నాను